తూర్పుగోదావరి జిల్లా కోటపాడులో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పర్యటించారు. ఆసుపత్రిలో కోలుకుంటున్న డయేరియా పేషెంట్లను రామకృష్ణారెడ్డి పరామర్శించారు. ఈ క్రమంలో డయేరియా గురించి వైద్య మండల అధికారులను ఆయన అడిగి తెలుసుకున్నారు.
క్యాంప్ రన్ చేస్తూ పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ వాటర్ కంటామినేషన్ ఏదైనా ఉందా అనేది పరీక్ష కూడా చేయడం జరుగుతుంది. ఇతర పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రేపటికి ఈ పరీక్షల సారాంశం రావడం, దాని మూల కారణం కూడా శోధించే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా సకాలంలో అందరూ స్పందించడం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా, వ్యాధి ప్రబలకుండా అదుపులోకి తీసుకురావడం జరిగింది. దానికి ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ జిల్లా అధికారులు, స్థానిక 3 సార్లు కూడా వైద్యాధికారులు చాలా అప్రమత్తమై క్యాంపు రన్ చేయడం ద్వారా, అదేవిధంగా ఇటీవల కాలంలో పెద్దగా ప్రతి గ్రామంలోని కూడా జ్వరాలు ఎక్కువగా ఉండటం కూడా జరుగుతాయి. వాతావరణ మార్పులు ఎండ వల్ల జ్వరాలు అధికంగా ఉంటాయి. జ్వరాలకు సంబంధించి కూడా పిహెచ్సి స్థాయిలో ప్రతి పిహెచ్సి నుంచి కూడా క్యాంపులు రన్ చేస్తూ మరి సకాలంలో మందులు ఇస్తూ వైద్యం చికిత్స అందిస్తూ సత్వరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత.